అల్లు అర్జున్ సినిమా విడుదల అవుతుంది అంటే చాలు మెగా అభిమానుల సందడి ఎలా ఉంటుందో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ఒకప్పుడు చిరంజీవి, రామ్ చరణ్, పవన్ కళ్యాణ్తో సమానంగా అల్లు అర్జున్ సినిమాలను కూడా చూసేవారు. కానీ ఈ మధ్య జరిగిన కొన్ని సంఘటనల కారణంగా సోషల్ మీడియాలో అల్లు అర్జున్ అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానుల మధ్య తీవ్రమైన విభేదాలు ఏర్పడ్డాయి. క్షేత్రస్థాయిలో ఇలాంటి విభేదాలు ఉంటాయా లేవా అని చెప్పలేము, కానీ సోషల్ మీడియాలో మాత్రం ఇరువురు హీరోల అభిమానుల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే రేంజ్లో గొడవలు జరుగుతున్నాయి. అయితే అల్లు అర్జున్కి సపోర్ట్గా సోషల్ మీడియాలో మెగా ఫ్యాన్స్ ఉన్నా లేకపోయినా వైసీపీ ఫ్యాన్స్ సపోర్ట్ చేయడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఎందుకంటే ఈ ఏడాదిలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అల్లు అర్జున్ వైసీపీ నంద్యాల ఎమ్మెల్యే శిల్ప రవి ఇంటికి వెళ్లి సపోర్ట్ చేయడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. పవన్ కళ్యాణ్ అభిమానులు అయితే తీవ్ర స్థాయిలో అల్లు అర్జున్ పై విరుచుకుపడడం మొదలుపెట్టారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ గొడవలు అలాగే జరుగుతూ ఉన్నాయి. అయితే ఎన్నికల సమయంలో తమ పార్టీ ఎమ్మెల్యేకి సపోర్ట్గా వచ్చిన అల్లు అర్జున్కి కృతజ్ఞతగా వైసీపీ పార్టీ అభిమానులు సోషల్ మీడియాలో పుష్ప 2 చిత్రాన్ని ఒక రేంజ్లో ప్రమోట్ చేస్తున్నారు. ముఖ్యంగా మొన్న విడుదలైన ట్రైలర్లో ఒక డైలాగ్ని తమ ప్రియతమ నాయకుడైన జగన్ ఒక సందర్భంలో మాట్లాడిన మాటలను కలుపుతూ ఒక అద్భుతమైన వీడియోను అప్లోడ్ చేశారు. ఈ వీడియోపై ఒక లుక్ వేద్దాం.
ఏడు కొండల మీద ఉన్నా, ఏడు సముద్రాలు దాటున్నా పోయి తెచ్చుకునేది పుష్పగాడు అలవాటు.
Hey, hey, I've seen this one. I've seen this one. This is a classic.
సప్త సముద్రాల అవతలున్నా కూడా పిలిపిస్తాం, చూస్తూ ఊరుకో.
జగన్ అంటే తగ్గేదేలే.